Hello friends, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు మా ట్రిప్లో మేమైతే కాఫీ ప్లాంటేషన్స్కి వచ్చామన్నమాట. సో కాఫీ ప్లాంటేషన్ అనేది ఎలా ఉంటుందో ఈరోజు నాతో రండి చూపిస్తాను. సో ఇక్కడ బయట వాళ్ళ ఇల్లు అనేది ఉంటుంది, అక్కడ అప్పడాలు అవి పెట్టుకున్నారు. అండ్ అక్కడే కాఫీ గింజలు అవి కూడా ఎండబెట్టారు. ఇది green way coffee island. దీని కాస్ట్ లోపలికి వెళ్ళడానికి 800 పర్ హెడ్ తీసుకున్నారు. కొంచెం ఎక్కువే. అన్ని కాఫీ ట్రీస్ ఉన్నా సరే మనం లోపలికి వెళ్ళాలి అంటే మాత్రం ఇలాగా కొన్నిటికి మాత్రమే పర్మిషన్ ఉంటుంది. సో అక్కడికి వచ్చిన తర్వాత, లోపలికి వచ్చిన తర్వాత ప్రతి ప్లాంట్ని వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఇక్కడ కాఫీ ఒకటే కాదు, మనకి ఏంటంటే మనం తీసుకునే డ్రై ఫ్రూట్స్ అవన్నీ కూడా ఉంటాయి. అండ్ అక్కడ ఇప్పుడే జస్ట్ ఒక పాము లాంటిది మనకి గ్రీన్ కలర్ త్రాచు, గ్రీన్ కలర్ పాములు ఉంటాయి కదా, పసరపాము, అది పైనుంచి పడిందంట. సో అందరూ కొంచెం అది భయపడుతున్నారు. సో ఇక్కడ మనకి మామూలుగా ఆరెంజెస్ అనేటటువంటివి పుల్లగా ఉంటాయి లేదా తీయగా ఉంటాయి కదా, ఇక్కడైతే చప్పగా ఉంటాయి, కొంచెం అంత టేస్ట్లెస్గా ఉంటాయని కూడా చెప్తున్నారు వాళ్ళు. సో ఇదేదో ఆరెంజ్ ట్రీ, పనస చెట్టు, ఇదంతా కాఫీ ప్లాంటేషన్. కాఫీ ప్లాంటేషన్ కూడా వచ్చేసి అక్టోబర్ నుంచి మార్చ్ వరకు ఉంటుంది. నవంబర్ డిసెంబర్లో గింజలు అవి తీస్తారు. సో అప్పుడు అనేటటువంటిది వాళ్ళ పని అనేది ఎక్కువగా ఉంటుందంట. అదే వాళ్ళు చెప్తున్నారనమాట. నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు ఆ ముసలాయన. ఆ ముసలాయనదే మొత్తం ల్యాండ్, ప్లస్ పక్కన ఒక షాప్ ఉంటుంది. మొత్తం అంతా కూడా ముసలాయనదేనమాట. సో ఎంత ఒక్కడు మెయింటైన్ చేస్తున్నాడు అంటేనే గ్రేట్. సో దాని తర్వాత ఇప్పుడు మనకి ఇక్కడ సపోటా చెట్లని, ఈవెన్ సపోటాస్ కూడా కొంత స్వీట్గా ఉండవు అనేసి చెప్పాడు అనమాట. అక్కడ ఉండే వాతావరణానికి అక్కడ ఫ్రూట్స్ అనేటటువంటివి అంత ఇదిగా ఉండవు. అంటే పంట ఒక్కొక్కటి బాగా పండుతుంది. అక్కడ కాఫీ ప్లాంటేషన్స్ ఎక్కువగా పండినట్టుగా వేరే వాటివి కొంచెం తక్కువ ఉంటుంది. అలాగే మనకి స్పైసెస్ కూడా చాలా బాగా పండుతాయండి. దాల్చిన చెక్క ఉంటుంది, ఇలాచీ ఉంటుంది, అలాగే మిరియాలు అయితే విపరీతంగా ఉంటాయంట. వాళ్ళ దగ్గరే మిరియాలు కూడా చాలా ఎక్కువ పండిస్తారంట. అంటే పెద్ద పెద్ద మొక్కలు ఉన్నాయనుకోండి, సగం వరకు ఆ మిరియాల పాదిని చుట్టేస్తారు. సో ఆ మిరియాలు కూడా రీసెంట్గానే తీసేశారంట. అందులో తెల్ల మిరియాలకి నల్ల మిరియాలకి కూడా డిఫరెన్స్ చెప్పాడు. రెడ్గా ఉంటాయి అంటే ఆ మిరియం పాదుకి ఏదైతే రెడ్గా పండు అయ్యి ఉంటాయో అవి అప్పుడే ఎండబెట్టేస్తే, ఆ రెడ్గా ఉన్నప్పుడే ఎండబెట్టేస్తే తెల్ల మిరియాలు అవుతాయంట. గ్రీన్గా ఉండేటప్పుడు ఎండబెడితే తెల్ల మిరియాలు, రెడ్గా అయ్యాక ఎండబెడితే వచ్చేసి నల్ల మిరియాలు అనేసి చెప్పాడనమాట. అవి ఎండబెట్టక్కర్లేదు, తెల్ల మిరియాలకైతే తీసేసి గాలిని ఆరబెట్టేసి తర్వాత అది వాటి ప్రాసెసింగ్ చెయ్యాలి అని చెప్పి అన్నాడు. ఇది మిరియాల చెట్టు, అదే చూపిస్తున్నాడు ఇక్కడ, అదే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. నేను మీకు ముందే ఎక్స్ప్లెయిన్ చేశాను అనమాట.
రెడ్ బ్లాక్ మిరియాలకి గ్రీన్ వైట్ మిరియాలకి, వైట్ పెప్పర్కి బ్లాక్ పెప్పర్కి డిఫరెన్స్ చెప్తున్నాడు. ఇది చాలా పెద్ద తోట అండి, బట్ మనకు అంతా చూపించరు, చాలా తక్కువ స్పేసే చూపిస్తారు. లైక్ అంటే చాలా అంటే చాలా తక్కువ సేపు మనం అంత తోట ఉన్నప్పటికీ అంతా తిరగనివ్వరు వాళ్ళు, అలౌడ్ ఉండదు. అండ్ ఇక్కడికి ఏనుగులు అవి కూడా డైరెక్ట్గా వచ్చేస్తాయంట ఈ తోటల్లోకి. అడవిలోంచి ఏనుగులు అవి ఈ తోటలోకి అవి వచ్చేసి మొత్తం అన్ని పాడు చేసేస్తాయంట కూడాను. రీసెంట్గా అయితే వచ్చాయంట ఏనుగులు వచ్చి పాడు చేసాయని చెప్తున్నాడు వెనకాల వైపు. అలా తెలిసిన తర్వాత కొంతవరకు మనం వెళ్ళమేమో ఉందేమో అనే దానికి వెళ్ళలేము. సో మొత్తానికైతే మనమైతే మొత్తం తోట అంతా చూడలేదు, చాలా తక్కువ టైమే చూసాము మేము కూడాను. ఇప్పుడు ఇది వీడియో ఎన్ని మినిట్స్ షూట్ చేశానో అంతసేపు మాత్రమే మేము కూడా ఆ వీడియో అక్కడ అడవిలో ఆ తోటలోంచి వెళ్ళామండి. సో ఇక్కడ మీరు ఇలా ముందుకు వచ్చిన తర్వాత ఇవంతా కూడా కాఫీ ప్లాంటేషన్ అని. ఈ కాఫీ ప్లాంటేషన్ అయిపోయిన తర్వాత దాల్చిన చెక్కది కూడా చూపించాను, తీసాను. అందులో ఏదో అయితే ఐడియా లేదు, దాల్చిన చెక్కది తీసాను. దాని తర్వాత ఇలాచీ మొక్కది కూడా తీసాను, మీకు చెట్టు చూపిస్తాను ఇలాచీది అసలు ఎలా వస్తాయి అనేటటువంటిది. ఇలాచీ మొక్క చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంది, అంటే అలా ఉంటుంది అని అయితే నేను అనుకోలేదు, అదేదో ఇంకొక డిఫరెంట్గా అనుకున్నాను. ఇవి కాఫీ పువ్వులు, అంటే సెకండ్ పూత, అంటే రెండో విడత పంటకి స్టార్ట్ అవుతుంది పూత. ఇంకా ఈ పూత వచ్చి ఇది కాయి పళ్ళు అయ్యేసరికి చాలా టైం పడుతుందని చెప్పాడు. అండ్ ఇక్కడ నుంచి మనం ముందుకు వెళ్ళిన తర్వాత అక్కడ మనకి ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ స్పైసెస్ తాలూకా అవన్నీ ఉన్నాయి. చెప్పాను కదా, మిరియాలు నువ్వులు అన్నీ కూడా ఇక్కడ పండిస్తారంటే లోపల లోపల వీటికి వాటికి విడివిడిగా ఉన్నాయన్నమాట. దాని తర్వాత మనం ముందుకెళ్తే వాళ్ళదే షాప్ ఒకటి ఉంటుంది. సో ఆ షాప్లో మనం కావాల్సినవి అక్కడే పర్చేస్ చేసుకోవచ్చు. కాస్ట్ అయితే పరంగా చూస్తే కొంచెం ఎక్కువే అనిపించింది నాకైతే, ఏం తక్కువ అని అయితే అనిపించలేదు. నేనేం కాస్ట్ తక్కువ ఉంది అని కూడా చెప్పలేను. సో ఇది వచ్చేసి ఇలాచీ మొక్క అండి. ఇదిగోండి ఇలాచీ మొక్క ఇలా ఉంటుంది. దీనికి ఎడ్జెస్లో ఇలాచీలు అనేవి వస్తాయి. ఇక్కడ ఎక్కడ ఇలాచీ అనేది లేదు, అయిపోయిందంట, ఉంటే చూపించేదాన్ని. జస్ట్ ఆ మొక్కను మాత్రమే నేను మీకు చూపించగలుగుతున్నాను.
ఇవన్నీ పెప్పర్ అంటండి.
ఇదంతా కూడా మిరియాల పాదులే. మిరియాల పాదులు అయితే తెగ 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 ఉన్నాయి మొత్తం కార్లు. coorgలోని అలాగే ఉన్నాయి, వాయనాడులో కూడా అలాగే ఉన్నాయి, చాలా ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు తెంపడానికి ట్రై చేస్తున్నాడు చూడండి ఆయన. ఆ తెంపింది ఏంటంటే మనకి చూపించడు, యాక్చువల్గా నాకు ఇచ్చిందే మైథిలి ఎక్కడో దాన్ని గింజ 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 విసిరేసింది అనమాట. లేకపోతే నేను మీకు అది కూడా చూపించేదాన్ని. రెడ్గాను గ్రీన్గాను ఉంటాయన్నమాట. రెడ్గా అయినటువంటివి ఒకటి ఎండబెడతారు, గ్రీన్గా అయిన అక్కడ వీళ్ళ దగ్గరే కొన్ని కుంకుడుకాయలు ఇచ్చారు. అలాగే కొన్ని మిరియాలు ఫ్రెష్ మిరియాలు కదా అని చెప్పి ఒక 2 గుప్పిళ్ళు మిరియాలు తీసుకున్నాను. ఏదైనా రసం పొడి కానీ మిరియాల పాలు కానీ చేస్తే చాలా బాగుంటుంది కదా అని. అలాగే కొన్ని కాఫీ గింజలు కూడా తెచ్చుకున్నాను, కానీ అవేం పెద్ద బాగాలేవన్నమాట. అంటే పాడైపోయినటువంటి వాటి నుంచి తీసినటువంటివి అనిపించాయి, అందుకే బాగాలేదు. వీళ్ళదే పనస పట్లు పెద్దగా ఉన్నాయి.
బట్ ఇంకా కాయలుగా ఉన్నాయి, ఇంకా పళ్ళు అవ్వలేదని చెప్పాడు అనమాట. అందుకని ఇంకా అది కూడా అడగలేదు. అడిగినా ఆయన ఎక్కి తీసేవాళ్ళు కూడా లేదని చెప్పారనమాట. ఇవన్నీ డిఫరెంట్ వేస్ అనమాట మనం బయటికి వెళ్ళడానికి. కానీ మనం మొత్తం అయితే వెళ్ళలేదు. అదే నేను మీకు చెప్తున్నాను అనమాట. చాలా వరకు వాళ్ళు స్కిప్ చేయించేస్తారు. దీనికే 800 ఛార్జ్ చేస్తారు. అది చాలా అంటే చాలా ఎక్కువ, టూ మచ్ అనమాట 800 అనేటటువంటిది. అనవసరంగా వెళ్ళామేమో అనిపించింది. But okay, coffee plants అనేటటువంటివి ఇలా ఉంటాయి అనేటటువంటిది నేను ఇప్పుడే చూస్తున్నాను, ఫస్ట్ టైం చూస్తున్నాను. సో బాగుంది, ఇది కూడా కొత్త ఎక్స్పీరియన్స్ అనిపించింది. అండ్ దాని తర్వాత మనకి ఆ స్పైసెస్ కూడా వాళ్ళు ఏం ఫ్రీగా ఇవ్వలేదండి ఈ షాప్లోని, బాగానే కాస్ట్ పెట్టారు. కాకపోతే మేమేం పెద్దగా పర్చేస్ చేయలేదు, అంతే. మనకు నచ్చితే పర్చేస్ చేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే పెద్దగా ఏం చేయలేదు. నేను ఎందుకంటే ఆల్రెడీ కాఫీ పౌడర్స్ అవన్నీ తీసేసుకున్నాను అప్పటికి. మా ఇంట్లో కాఫీ పౌడర్ చెల్లేది చాలా తక్కువ. సో ఇంకా ఎందుకులే అని చెప్పేసి నేను కాఫీ పౌడర్స్ ఏం తీసుకోలేదు. మిగతా స్పైసెస్ అంటారా, నాకు పెద్దగా చెల్లవు. నేను తీసుకోవాల్సిన ఆల్రెడీ సోంపు నాకు డైజెషన్కి అది బాగుంటుందని చెప్పేసి సోంపు ఆల్రెడీ ముందు coorg గ్రీన్స్లోనే తీసేసుకున్నాను. ఇంకా ఏవో కూడా అన్నీ అక్కడే తీసేసుకున్నాను. చాలా వరకు coorg గ్రీన్స్లో తీసేసుకున్నాను కనుక ఇక్కడ ఏం పెద్దగా తీసుకోలేదు. ఫైనల్గా మనకి వీళ్ళు కాఫీ అనేది ఇస్తారు. వీళ్ళ కాఫీ అనేటటువంటిది మనం కాఫీ అలవాటు లేదు కనుక పక్కన పెట్టేద్దాం. సో ఒకసారి షాప్ అయితే లెక్కలు చూసేసి వచ్చేద్దాం రండి. ఇక్కడ ఏదో వైన్ అంట, ఆ వైన్ షాప్స్ అయితే ఎక్కువ ఉన్నాయి, అంటే ఈ చెట్ల నుంచి వచ్చేటటువంటివి. దాని తర్వాత ఇగో ఇవన్నీ జల్లీలు, అప్పడాలు, ఇవన్నీ స్పై మెంతులు ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఈ మొక్కలన్నీ వీళ్ళ దగ్గర ఉన్నాయి అని చెప్పి అన్నాడు. సో ఇవన్నీ ఎక్కడెక్కడ ఉన్నాయో మనకైతే అడవిలో మనకు తెలీదు, మనం చూడలేదు. ఇంకా చూసినంత వరకు అయితే కొంచెం వరకే చూశాను. నేను నువ్వులది ఒకటి చూసినట్టున్నాను, దాని తర్వాత ఇలాచిది ఒకటి చూశాను, మిరియాలది ఒకటి చూశాను, కాఫీస్ది, నారింజ పళ్ళు, తర్వాత ఇంకా సపోటా మొక్కలు ఇలా కొన్ని మాత్రమే చూశాను. ఇక్కడ ఇంకా ఎక్కువ చూపించాడు అనమాట. సో ఇదండి ఇవాళ వీడియో. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని బెల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి.